తాళ్లరేవు మండల పరిధిలోని ఇంజరం గ్రామంలో పల్లిపాళ్లం వెళ్లే రోడ్లో పైప్ లైన్ కోసం తవ్విన గోతులు సరిగ్గా పూడ్చకపోవడంతో గ్రామస్తులు ప్రమాదాల పాలవుతున్నారని స్థానిక నాయకులు విజయబాబు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం ఆయన స్కై విజన్తో మాట్లాడుతూ తవ్విన గోతుల వల్ల అక్కడ ఇబ్బందులను వివరించారు. గొయ్యలు తవ్వి సరిగ్గా పూడ్చలేదని అన్నారు. దీంతో ఆ రోడ్డున వెళ్లే ప్రయాణికులు, గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారని, రాత్రి సమయంలో కొంతమంది ఆ గోతుల్లో పడి గాయాల పాలవుతున్నారని అన్నారు. దీనిపై పంచాయతీ అధికారులు వెంటనే స్పందించి గోతులను పూడ్చి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు
ఓ మాట ఇలాంటి బండి మీద వెళ్తారండి, ఎలా ఉందో
అక్కడ బొమ్మ దగ్గర తీసుకెళ్ళాం, కడకు తీసుకెళ్ళాం మనం.
అదే చూసారండి, అలాగే ఉంది కరెక్ట్గా. ఇక్కడ పైపు ఇదిగో పైపు వేసారండి. ఇది మరి ఇది కప్ప
ఎలా ఉంది ఇది కూర్చుని చూడు ఎలా వేసారు ఇక్కడ మొత్తం కడ నుంచి కడకి మట్టి కప్పడం లేదు, ఇంకా అలా వదిలేయడమే. డిపార్ట్మెంట్ ఏమైపోయిందో తెలియట్లేదు, వర్క్ ఇన్స్పెక్టర్ ఏమైందో తెలియట్లేదు, పంచాయతీ వాళ్ళు ఏమైందో తెలియట్లేదు.
మాకు అలా ఉందండి బాబు గోతులే.
కడ నుంచి కడకి ఆగు, చెప్పు చెప్పు మీది ఎలా ఉందని చెప్పు
ఓ మాట ఈ లైన్ వెళ్ళి చూడండి,
చెప్పు బాగోలేదని.
మొన్న గోతులు పడిపోయినండి బాబు.
పడిపోయా? అదే చెప్పు,
నాకేమో రాత్రి చూపు కాపాడు బాబు.
ఆ ఫోటోకే చూసి చెప్పు. పంచాయతీ వర్కుల నిమిత్తం గొయ్యిలు తవ్వి పైప్ లైన్ వేసారు. ఎక్కడికక్కడ గోతులు వదిలేసి కప్పెట్టకుండా పూడ్చకుండా బొర్రెలు బొర్రెలా వదిలేసి ఎక్కడికక్కడ ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చారు. ఇది ఏమిటని అడిగేవాడు ఎవడో లేడు. పంచాయతీ వాళ్ళు పట్టించుకోరు, వర్క్ ఇన్స్పెక్టర్ ఎక్కడున్నాడో తెలీదు. మిషన్తో తవ్వేశారు, కప్పెట్టేశారు, వెళ్ళిపోయారు అంతే. ఆ గొయ్యలు గొయ్యలాగా ఉన్నాయి, మట్టి సర్ది వాళ్ళు లేడు. ఎవరి మట్టికి వాళ్ళు ప్రజలు పడిపోతూ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. దీని మీద చర్య తీసుకునే వాళ్ళు ఎవరనేది కూడా తెలియట్లేదు, ఎవరు కంప్లైంట్ చేయాలో కూడా తెలియట్లేదు. ప్రజల సౌకర్యార్థం ఏమన్నా మీరు పంచాయతీ వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం గ్రామ ప్రజల తరఫున. నాయకు సవ్వి పైప్ లైన్ వేసినాడు మట్టి సర్దడం కూడా చేతకాని పరిస్థితిలో వర్క్ చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు కదా. సైడ్కి వెళ్తే పడిపోయి దిగబడిపోయి వర్షాకాలం రోడ్డు ఎంత అస్తవ్యస్తంగా తయారైందో చూడండి ఒకసారి. ఈ ఫోటో చూస్తే మీకే తెలుస్తుంది.